శ్రీరామ జయం. లక్ష్మీ నరసింహస్వామినే నమః. సంసార ఘోర గహనే చరతో మురారే. లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రంలోని ఒకానొక చరణం ఇది. యాదగిరీశుని సన్నిధానంలో లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవం ఈనాటి విశేషం. బ్రహ్మోత్సవాలలో అంతర్భాగంగా స్వామివారి కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా ఈ రోజున ప్రదోష సమయంలో సూర్యాస్తమయం అయిన తర్వాత సాయంత్రం ఆరంభం అయిన అనంతరమే కళ్యాణోత్సవాన్ని ఈ క్షేత్రంలో నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ విశేషం సుదర్శన చక్రం పరిధిలో ఆలయం ఉండడం, బ్రహ్మ కడిగిన ఆ విష్ణు పాదోద్భవంగా లభించిన ఆ గంగా అమృతం యొక్క ఒక బిందువు పడిన కారణంగా ఒక పుష్కరిణి, అలాగే స్వామిని సేవించే నిమిత్తమే అన్నట్లుగా శివాలయం కూడా ఏర్పడి ఉండడం, భక్తులకు కొంగు బంగారమై స్వామి ప్రసన్నంగా లక్ష్మీ సమేతుడై పంచ విధాలలో 5 రూపాలలో పంచముఖ నారసింహ క్షేత్రంగా ఇక్కడ విజయం చేసి ఉండడం. ఈ 4 ప్రత్యేకతల మధ్య యాదగిరీశుని బ్రహ్మోత్సవాలలో అంతర్భాగంగా తిరుకల్యాణ మహోత్సవం ఈనాటి విశేషం. స్వామివారి ఆలయాలలో ఇలా కళ్యాణోత్సవాలు ఎందుకు నిర్వహిస్తారు? అలా కళ్యాణోత్సవాలు నిర్వహించే సమయంలో మన మన గృహాలలో ఉన్న మనమంతా చేయవలసిన విధులు ఏమైనా ఉన్నాయా? స్వామివారిని స్మరించినందువలన జాతక చక్రంలో ఉండే ఏ గ్రహాల అనుకూలతలు సిద్ధిస్తాయి? రాముడిని సేవించిన ఎడల చంద్రగ్రహ అనుకూలత లభిస్తుంది, సూర్యగ్రహ అనుకూలత మనం పొందవచ్చు. గణపతిని సేవించినందువలన కేతుగ్రహ సంబంధంగా ఉండే దోషాలు తొలగిపోతాయి. కుమారస్వామిని అర్చించినందువలన కుజ సంబంధంగా ఉండే దోషాలు తొలగిపోతాయి. ఇవి ఎలాగో అదేవిధంగా నరసింహుడిని సేవించిన ఎడల రాహువు కేతువు అనే 2 గ్రహాల మధ్యన చిక్కుకున్నటువంటి గ్రహాలన్నీ ఒకవైపున ఉండడంతో వచ్చేటటువంటి కాలసర్పదోషం అనే దోషం, ఆ దోషం వల్ల కలిగే వ్యతిరేక ప్రభావం తగ్గుతుంది అని నరసింహ పురాణం తెలియజేస్తుంది. పురాణాన్ని అనుసరించి ఆ స్వామిని సేవించుకున్న ఎడల వివాహం ఆలస్యం కావడం అనేటటువంటి దోషం తొలగిపోతుంది. జాతక చక్రంలో రాహువు కేతువు అనే గ్రహాల మధ్య 7 గ్రహాలు ఒకవైపున చిక్కుకోవడంతో ఏ పని చేసినా ఆలస్యం అవుతూ ఉండడం మనం గమనించే ఫలితం. ఈ ఆలస్యం అయినందువలన నిర్ణయాలు కూడా ఆలస్యంగా అవుతూ ఉంటాయి. కాబట్టి ఉద్యోగంలో అభివృద్ధి ఉండదు. నిర్మాణంలో ఉండే ఇల్లు మధ్యలో ఆగిపోవచ్చు. విదేశాలకు వెళ్ళాలి అనే కోరిక వీసాతో ఆగిపోవచ్చు. అలాగే ఏ పని చేసినా ఆలస్యం ఎందుకు ఇలా అనేటటువంటి వారంతా కూడా నృసింహుడిని సేవించిన ఎడల, కళ్యాణోత్సవం తిలకించిన ఎడల ఆ ఆలస్యం కావడం అనే దోషం తొలగిపోతుంది. ఇది ప్రమాణం, ఇది విశ్వాసం. నృసింహుడిని సేవించుకున్నందువలన మనలో ఉండే ఉగ్రతత్వం తగ్గుతుంది. కోపం అధికంగా ఉండడం, ప్రతిదానికి చిరాకు పరాకు ఇలాంటి వారంతా నృసింహ కళ్యాణోత్సవాన్ని తిలకించాలి. మన ఇంటిలో ఈ సందర్భాన్ని పురస్కరించుకుని పాటించవలసిన విశేషాంశాలలో బెల్లంతో పానకం, శనగపప్పుతో వడపప్పు వీటిని సిద్ధం చేసుకొని ప్రదోష సమయంలో కళ్యాణోత్సవం తిలకించిన అనంతరం వీటిని ప్రసాదంగా స్వీకరించాలి. నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాది వివిధ సందర్భాలలో కళ్యాణోత్సవాలు వివిధ సందర్భాలలో, వివిధ క్షేత్రాల్లో, వివిధ దైవ రూపాలలో, వివిధ సాన్నిధ్యాలలో నిర్వహిస్తూ ఉంటారు. ఈ క్రమంలో యాదగిరీశుని దివ్య భవ్య కళ్యాణోత్సవం ఈనాటి విశేషం. సంసార ఘోర గహనే చరతో మురారే శ్లోకపాదం మొదటిది మాత్రమే అంటూ ప్రారంభం చేసుకున్న ఈ సందర్భంలో ఆరోగ్రభీకరముగ ప్రమరార్థితస్య ఆర్తస్య మత్పర నిదాఘ నిపీడితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. స్వామి తన చేతిని ఊతగా ఇచ్చి మనల్ని కాపాడుగాక అనే ప్రార్థన ఈ స్తోత్రంలో ఉంది. ప్రదోష సమయంలో స్వామిని సంకీర్తన చేద్దాం, దర్శనం చేసుకుందాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.